Hello food lovers, welcome back to Rani's cooking style. నేను మీ రాణి ఎర్రంశెట్టి. ఈరోజు బూందీతో లడ్డూ చేసి చూపిస్తానండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొత్తగా నేర్చుకునేవారు కూడా చాలా ఈజీగా ఎలా కుక్ చేసుకోవాలో చేసి చూపిస్తానండి. బూందీ గరిటె అనేది లేకపోయినా సరే మనం లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఇలా ఖాళీగా ఉన్న ఒక బౌల్ తీసుకోండి. దానిలోకి ఒక కప్ శనగపిండి తీసుకోండి. ఏ కప్ అయినా మీ ఇష్టం అండి. ఒక కప్ శనగపిండి తీసుకోండి. దానిలో చిటికెడు సాల్ట్ వేసుకోండి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ పిండిని ఉండలు లేకుండా కలుపుకోండి. ఎక్కువగా ఒకేసారి వాటర్ అనేది పోస్తే మనం బూందీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అది పిండి అంతా కూడా నువ్వు ఆయిల్లో పీల్చేస్తుందండి. బూందీ చేసుకునేటప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా లాగేస్తుంది. అందుకే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుని కరెక్ట్గా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకోండి. మరీ జారుగా కలుపుకుంటే ఆయిల్ అనేది ఎక్కువ పీల్చేస్తుంది. అలా కాకుండా నేను చూపిస్తున్న విధంగా కొంచెం కొంచెంగానే వాటర్ పోసుకుంటూ పిండిని కలుపుకోండి. ఎక్కడ ఉండలనేవి అస్సలు రాకూడదండి. అంతసేపు కలుపుకోవాలి. శనగపిండిని కలుపుకున్న తర్వాత వెంటనే మనం కుకింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయాలండి. పిండిని ఎక్కువసేపు నాననివ్వకూడదు. నానినా కూడా ఆయిల్ అనేది ఎక్కువగా లాగేస్తుంది బూందీ. తర్వాత ఇలా ఒక గరిటె ఆయిల్ పోసుకుని ఆయిల్ కూడా పిండిలో కలిసే వరకు బాగా కలుపుకోండి. ఇదంతా కలుపుకున్నాం కదా ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్న వారైతే రన్ అవుతున్న వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ ఆప్షన్ ఉంటుంది కదా, దానిని టచ్ చేసి ఏఎల్ఎల్ ఆల్ అనే బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. నేను పెట్టబోయే రెసిపీస్ అన్నీ కూడా ఏ రోజు రెసిపీ ఆ రోజు మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది, ఓపెన్ చేసి చూసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇది చూడండి, జల్లెడ చూపిస్తున్నానండి. బియ్యము పప్పులు నానబెట్టుకున్నప్పుడు మనం కడుక్కోవటానికి వాటర్ అనేవి కిందకు దిగటానికి ఇలా హోల్స్ ఉన్న గిన్నెను వాడుతూ ఉంటాం కదా, ఆ గిన్నెతో బూందీని చాలా ఈజీగా మనం కుక్ చేసేసుకోవచ్చండి. ఆ ప్రాసెస్ అంతా నేను చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇలా ఒక గరిటెని తీసుకోండి. చారు గరిటె ఉంటుంది కదా, గుంట గరిటెని తీసుకుని మనం బూందీ అనేది ప్రిపేర్ చేసుకుందామండి. ఇంకా స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం కాగనిద్దామండి. మంటను మీడియంలో అడ్జస్ట్ చేసుకోండి. మరీ హై హైలో పెట్టామంటే బూందీ వేసిన వెంటనే అది కలర్ చేంజ్ అయ్యి బ్లాక్గా అయిపోతుందండి. అందుకే ఫ్లేమ్ని మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుని మనం మనం బూందీ అనేది ప్రిపేర్ చేస్తున్నాం చేయబోతున్నాం.
ఆయిల్ బాగా కాగిన తర్వాత నేను చూపించిన జల్లెడ ఉంది కదా, ఆ జల్లెడ గిన్నెని అలా కళాయి మీద పెట్టుకొని ఒక్కొక్క గరిటె ఆ పిండిని ఆ గిన్నెలో వేసుకోవాలండి. కొత్తగా నేర్చుకునే పిల్లలు కూడా చాలా ఈజీగా ఈ ప్రాసెస్ అనేది చేసేసుకోవచ్చండి. అస్సలు భయపడాల్సిన పని లేదు, చక్కగా వచ్చేస్తుందండి లడ్డు అనేది. వీడియోని స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూస్తేనే ఆ ప్రాసెస్ అంతా అర్థమవుతుంది. ఇలా రెండు మూడు గరిటెల పిండిని అలా జల్లెడలో వేసుకుని ఇలా బూందీని ప్రిపేర్ చేసుకోవాలండి. మనం బూందీ వేసిన వెంటనే కూడా ఆయిల్లోంచి పైకి రావాలి. అంతవరకు ఆయిల్ అనేది చక్కగా కరెక్ట్గా హీట్ అవ్వాలండి. అప్పుడే మనకు వేసిన బూందీ అనేది వేసిన వెంటనే ఆయిల్లోంచి పైకి వచ్చేస్తుంది, ఫ్రై అవుతుంది. మనం లడ్డూ చేయబోతున్నాం కాబట్టి ఎక్కువగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేయకూడదండి బూందీని. ఓన్లీ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వెంటనే మనం గరిటెతో తీసుకుని వేరొక గిన్నెలో పెట్టేసుకోవాలి. ఇలాంటి గరిటెతో మీకు కుదరకపోతే టీ వడ వడకట్టుకునే షైనర్ ఉంటుంది కదా, దానితో అయినా సరే ఇలా బూందీని తీసుకుని ఆ మొత్తాన్ని కూడా వేరొక ప్లేట్లోకి పెట్టేసుకోండి. అలా మనం కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా చాలా ఈజీగా బూందీని కుక్ చేసేసుకోవచ్చండి. బూందీ గరిట కావాలి అనే కావాల్సిన అవసరం లేకుండానే మనం ఈజీగా బూందీ కుక్ చేసేసుకోవచ్చు. ఇలా మనం కలిపి పెట్టుకున్న పిండి అంతా కూడా కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోండి. ఎక్కువగా పిండిని ఎక్కువగా వేసుకున్నామంటే బూందీ అనేది బాగా ఖాళీగా ఉంటేనే బూందీ అనేది ఫ్రై అవుతుందండి. ఎక్కువగా వేసుకున్నామంటే బూందీ సరిగ్గా పొంగకుండా అంటుకుపోతుందండి. అందుకే ఇలా కొంచెం కొంచెంగానే వేసుకోండి. ఇలా వేసుకున్నాం కదా, వేసిన వెంటనే చక్కగా ఈజీగా అది ఫ్రై అయిపోతుందండి. ఎక్కువగా మాడనివ్వకుండా తీసేసుకోవాలి. ఎప్పటి ఎప్పటికప్పుడు తీసేసుకుంటూ ఉండాలి. మేడి మంటను మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. ఇలా బూందీ అంతా కూడా ఫ్రై అయిన తర్వాత వేరొక గిన్నెలో పెట్టేసుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియోని కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, మీ సపోర్ట్ ఉంటే నేను కొత్త కొత్తగా టేస్టీ టేస్టీ రెసిపీస్తో డైలీ మీ ముందుకు వస్తానండి. తక్కువ ఖర్చుతో తక్కువ ఇంగ్రీడియంట్స్తో నేను చేసి చూపిస్తాను, ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందామండి. ఒక ఖాళీగా ఉన్న కళాయిని తీసుకొని ఏ కప్పుతో అయితే మనం శనగపిండి తీసుకున్నామో సేమ్ అదే కప్పుతో ఒక కప్ పంచదార తీసుకోండి, అరకప్పు వాటర్ తీసుకోండి. అవన్నీ అవి రెండు బాగా కలిసే వరకు కలుపుకుని స్టవ్ వెలిగించుకుని ఆ కళాయిని స్టవ్ మీద పెట్టుకుని పాకం ఉడికించుకుందామండి. ఎక్కువగా పాకం అనేది చిక్కగా అవ్వకూడదండి, కొంచెం తీగ పాకం లాగా వచ్చే వస్తే సరిపోతుందండి. ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఒక టీ స్పూన్ యాలకుల పొడి వేసుకోండి. ఇప్పుడు నేను ఇది చూపిస్తున్నాను కదా, పచ్చకర్పూరం అంటారండి ఇది. దానిని చిటికెడు వేసుకుంటే స్వీట్స్ అనేవి చాలా టేస్టీగా వస్తాయి. అలాగే మనం గుడిలో ప్రసాదాలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, లడ్డూ ప్రసాదాలు, అవి కూడా వారు కూడా ఇలా పచ్చకర్పూరంతో ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. అందుకే అవి తింటుంటే చాలా టేస్టీగా మంచి స్మెల్తో టేస్టీగా ఉంటాయి. అందుకే మనం పచ్చకర్పూరం అనేది ఇలాంటి స్వీట్స్లో యూజ్ చేయాలి యూజ్ చేయాలండి. చాలా తక్కువగా వేసుకోండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి కర్పూరం క్వాంటిటీ అనేది చూసుకోవాలండి. ఎక్కువగా వేసినా కూడా అది ఆ స్మెల్ అనేది డామినేట్ చేస్తూ ఉంటుంది. అందుకే చిటికెడు మాత్రమే వేసుకోవాలండి. ఇలా వేసుకున్నాం కదా, ఆ బూందీని పాకంలో వేసేసుకుని కొంచెంసేపు కలుపుకుందామండి. ఇంత వేడి మీద మనం లడ్డూలు అనేవి చేసుకోలేమండి, చేతులు కాలుతూ ఉంటాయి. పాకం అనేది మన చేతులకి స్టిక్కీగా అంటుకుపోయి చేతులు అరచేతులు కాలుతూ ఉంటాయండి. అందుకే దీనిని మనం మూత పెట్టుకుని ఒక పది పదిహేను నిమిషాలు చల్లారనిద్దామండి. పక్కన పెట్టేసుకుని చల్లారనిద్దామండి. ఒక పావు గంట తర్వాత చూసినట్లయితే చక్కగా చల్లారి పాకాన్ని మొత్తాన్ని కూడా బూందీ పీల్ చేసుకుని బూందీ అనేది చక్కగా చల్లారిపోయి ఉంది కదా, ఉంటుందండి. ఇలా చల్లారిన తర్వాత మనం డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకోవచ్చండి. నేతిలో ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ అండి. జీడిపప్పు, బాదం, పిస్తా అలాంటివి కానీ కిస్మిస్లు ఉంటాయి కదా, అలాంటివి కూడా ఫ్రై చేసుకుని కలుపుకోవచ్చు. ఎవరికి నచ్చిన డ్రై ఫ్రూట్స్ వారు కలుపుకోండి. తర్వాత ఇలా కొంచెం కొంచెంగా తీసుకుని మనకు కావలసిన సైజులో లడ్డూని చుట్టుకోవటమేనండి. గట్టిగా నొక్కిపెట్టి నొక్కుకుని చుట్టుకున్నట్లయితే చక్కగా కరెక్ట్గా వచ్చేస్తుందండి. మీకు బూందీ అనేది కరెక్ట్గా లడ్డూ రావట్లేదు అనుకుంటే అరచేతికి నెయ్యి కూడా అప్లై చేసుకుని లడ్డూని ప్రిపేర్ చేసుకోవచ్చండి. నెయ్యి రాసుకుంటే లడ్డూ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. అలాగే మన చెయ్యి కాలకుండా చక్కగా ఫాస్ట్గా లడ్డూని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీగా మనం లడ్డూని చేసుకుని చూ చేసాం కదా. మీరు కూడా కొత్తగా నేర్చుకునేవారు కానీ చేయాలి అనుకున్నప్పుడు చాలా ఈజీగా ఇలా వీడియోని చూస్తూ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో కమ్మగా టేస్టీగా ఉండే బూందీ లడ్డు రెడీ అయిపోయిందండి. ఇంకే ఇంకా సర్వ్ చేసుకోవటమే. మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీలో కుక్ చేసి సర్వ్ చేయండి, మీ ఫ్యామిలీకి సర్వ్ చేయండి. అలాగే నా రెసిపీ అనేది నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఈ వీడియో షేర్ చేయండి. ఇంకా ఇంకా అంతేనండి. నేను తీసుకున్న కప్పు పిండికి కప్పు పంచదార వేసాను కదా, అరకప్పు వాటర్ పోసాను కదా, నాకు పన్నెండు లడ్డూలు అనేవి వచ్చినాయండి. ఇలా సైజు కూడా మీ ఇష్టం వచ్చినంత చుట్టుకోవచ్చు. కొంచెం పెద్ద సైజు లడ్డు కావాలి అనుకుంటే రెండు చేతులు కూడా యూస్ చేసుకుని మీరు లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇంకా అంతేనండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. నేను మీ